హాయ్ అండి, welcome back to our channel Srilaxmi Creations triple one. ఈరోజు నేను మీకు మా అమ్మగారు వాళ్ళ ఊర్లో ఉన్నానన్నమాట. ఇక్కడున్న ప్రకృతి అందాలను అయితే మీకు చూపించబోతున్నాను ఈరోజు. అలాగే మా ఊరి గ్రామ దేవతల గుళ్ళు అయితే ఈరోజు మీకు చూపిస్తాను. ఇక్కడ నా వెనకాల ఉన్నదైతే ముత్యాలమ్మ తల్లి గుడి అనమాట. మేము బాగా నమ్మే అమ్మవారు, అలాగే సత్యమ్మ తల్లి గుడి అయితే ఇక్కడ ఉన్నాయి. మీకు ఇవన్నీ చూపిస్తాను. నా వెనకాల చూసారా, పెద్ద చెరువు ఉంది. మా ఊరికి సంబంధించిన చెరువు అనమాట ఇది. ఆవులు మేతకు వెళ్ళినప్పుడు ఇక్కడే నీళ్ళు తాగుతూ ఉంటాయి. అలాగే మనకి ఊర్లో ప్రతి ఊరికి ఒక చెరువు అయితే కంపల్సరీ ఉంటుంది కదా, అలాగే ఇదనమాట. వెనకాల చూసారా, చుట్టూ కొండలు, సూపర్ వ్యూ కనిపిస్తుందండి. చాలా బాగుంటుంది మా ఊర్లో అయితే. మీకు అది అంతా చూపిస్తాను ఇప్పుడు. అమ్మవారి గుడి చూపించిన తర్వాత ఇవన్నీ చూపిస్తాను. వెనకాల చూడండి, చెరువు కూడా ఉంది కదా, వెనకాలంతా కొండ ప్రదేశం అనమాట. చాలా బాగుంటుంది మా ఊరు. చుట్టూ ప్రకృతి, వ్యవసాయం మామూలుగా ఉండదండి. ఒకసారి అయితే చూసేద్దాం రండి మరి, నాతో పాటు మీరు కూడా. ఇదిగోండి, ఇక్కడే మా చిన్నప్పటి నుంచి మేము పుట్టలో నాగుల చవితికి పుట్టలో పాలు పోసుకుంటాం కదా. మా చిన్నప్పటి నుంచి మా అమ్మగారు ఇక్కడికే తీసుకొచ్చేవాళ్ళు. ఈ పుట్టలోనే పాలు పోస్తాం మేము ఎప్పుడు నాగుల చవితికైనా సరే. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే పుట్టలో పాలు పోస్తాము. అలాగే ఇక్కడ ఒక పెద్ద పాము ఉంటుందని, అది చాలా మందికి అడవికి వెళ్ళే వాళ్ళకి చాలా మందికి కల్పించిందని చెప్పి కూడా చాలా మంది అంటుంటారనమాట. అలాగే ఇదిగోండి గుడికి ఇటు దారి, మెట్లున్నాయి, మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది వచ్చేసి ముత్యాలమ్మ తల్లి గుడి. ఈరోజు ముత్యాలమ్మ తల్లి గుడి, సత్యమ్మ తల్లి గుడి చూపిస్తాను మీకు. ఇదిగోండి అమ్మవారు కనిపిస్తున్నారా మీకు? చీకటిగా ఉంది కొంచెం. అమ్మవారు అనమాట, ముత్యాలమ్మ తల్లి అమ్మవారు. ఇక్కడ కోళ్ళను కోసుకుంటారు. అలాగే వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు కానీ, అడవిలో వర్క్ చేసే వాళ్ళు కానీ కంపల్సరీ ఇక్కడ కోడిని కోసుకున్న తర్వాతే మిగిలిన ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. అడవి పళ్ళకు వెళ్ళే వాళ్ళు అమ్మవారికి నమస్కారం చేసుకుని వెళ్తారు, మంచి జరుగుతుందని చెప్పి. ఇదిగో చూడండి, అమ్మవారు కనిపిస్తున్నారా మీకు? ఇలా అయితే ఉంటుందన్నమాట. అంటే ఓన్లీ రెగ్యులర్గా పూజలు అని లేకున్నా ఇట్లా అడవికి వెళ్ళే వాళ్ళు వచ్చి కోడిని కోసుకొని దండం పెట్టుకొని ఇక్కడే పొంగల్ అయితే వండుకుంటూ ఉంటారు. మీకు చెప్పాను కదా, మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే పొట్లో పాలు పోయటం అయితే జరుగుతుంది. చెట్టు కింద పెద్ద పాము ఉంటుంది. అది చాలా ఏజ్డ్ పాము అని ఈ చుట్టుపక్కల వ్యవసాయం చేసే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుందని చెప్తారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఇలా అయితే ఉండింది, చుట్టూరు అడవి అనమాట. అలాగే మనకి ముందు కనిపించే ఆ పామాయిల్ తోటలో సత్యమ్మ తల్లి గుడి కూడా ఉంటుంది. అది కూడా నేను మీకు చూపిస్తాను. గుడి ఇలా అయితే ఉందండి, ఇగో చూస్తున్నారు కదా, ఇలా అయితే చిన్నగా ఉండింది ముత్యాలమ్మ తల్లి గుడి అనమాట ఇది. నెక్స్ట్ మా పిల్లలందరూ కలిసి చేపలు అయితే పడుతున్నారు. ఇంతకు ముందు ఈ మెట్లు అయితే లేవండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు మేము ఇక్కడ కోడిని కోసుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడైతే మెట్లు లేవు. అక్కడ నడచడానికి కొంచెం ఇబ్బందిగానే ఉండేది. కానీ ఇప్పుడు ఆ ఫెసిలిటీ బా ఇప్పుడు ఈ ఫెసిలిటీ అయితే బాగుందనమాట. స్టెప్స్ కింద పెట్టించారు. పుట్ట చూసారా అసలు ఎంత పెద్దగా ఉందో చూడండి. పుట్ట చిన్న పుట్ట కాదు అసలు, చాలా పెద్ద పుట్ట. మేము చిన్నప్పటి నుంచి ఇక్కడే పాలు పోసుకునే వాళ్ళం అని చెప్పాను కదా. అదిగో చూడండి ఎన్ని హోల్స్ ఉన్నాయి అసలు. నిజంగా పాము దర్శనం చాలా మందికి అయితే జరిగిందంట. ఇక్కడ అసలు దాన్ని ఎవరు కొట్టరనమాట, మేము దేవుడిగా కొలుస్తారనమాట ఈ ఊరు వాళ్ళు ఇక్కడ. ఇదిగోండి, ఇదే మా నా చిన్నప్పటి నుంచి ఉన్న పుట్ట ఇది. ఇందులో పెద్ద సైజు పాము అయితే ఉంటుందంటండి. అలాగే ఇక పిల్లలు అయితే చేపలు పడుతున్నారు కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగుతున్నారు, మేము కూడా చేపలు పడతాము, మాకు కూడా ఒకసారి ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. చుట్టూ వెనకాల చెరువు, అలాగే చేపలు అయితే పట్టారంట, చూపిస్తున్నారు. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను ఒకసారి. అక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కొండలు అదంతా అడవండి. అదిగోండి అటు సైడ్ అంతా అడవి, మొత్తం చుట్టూరు పొలాలే అనమాట. చాలా బాగుంటుంది వ్యూ పాయింట్ అయితే.
నెక్స్ట్ ఇప్పుడు మనం సత్తమ్మ గుడి దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ చెప్పులు ఇప్పేసి వెళ్దాం. ఇది చుట్టూరు పామాయిల్ తోట అనమాట. ఒకసారి చూడండి, పామాయిల్ తోట ఇదంతా. ఇక్కడైతే అమ్మవారు ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు కోళ్ళు కోసుకుంటూ ఉంటాం అనమాట. చూసారు కదా అమ్మవారిని, లోపల చిన్న గుడి. అలాగే ఇక్కడ చూడండి, కోడిని కోసినప్పుడల్లా తలకాయని ఇక్కడైతే కడుతూ ఉంటారు. మొక్కుబళ్ళు తీర్చుకునే వాళ్ళు ఇక్కడ కడతారు. చాలా మంది ఇక్కడ ఏటనేసుకుంటారు. ఇవ్వండి, చాలా మంది అయితే వచ్చి వెళ్ళారు, కోళ్ళు కోస్తున్నారు కాబట్టి లోపల తలకాయ అయితే ఉంది అనమాట. ఇదేనమాట గుడి. ఇలా లోపలికి వెళ్తే మనకంతా, ఇలా లోపలికి వెళ్తే లోపలికి అడవి ఉంటుంది. ఆవులు మేపుకునే వాళ్ళు కానీ, మేకలు మేపుకునే వాళ్ళు కానీ, అడవికి కట్టెల కోసం వెళ్ళే వాళ్ళు కానీ అందరూ ఇటే వెళ్తారు. వెళ్ళేటప్పుడే ఇట్లా దేవుడికి వచ్చి మొక్కుకొని వెళ్తూ ఉంటారనమాట. వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా ఇంటికి రావాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని వెళ్తూ ఉంటారనమాట. ఇది ఎంత చల్లగా ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం. ఇది పెద్ద పామాయిల్ తోట అండి. పామాయిల్ తోటలోనైతే అమ్మవారు వెలిసారనమాట. చుట్టూ ఒకసారి చూసుకోండి, చాలా అందమైన ప్రకృతి. ఆ ఒకసారి చూసుకున్నట్లయితే ఇగో చూడండి, చుట్టూరు పామాయిల్ తోట. మీకు పామాయిల్ తోట అంటే ఏంటో అని అనుకుంటారేమో, అది కూడా నేను చెప్తాను. పామాయిల్ తోట అంటే మనకి పామాయిల్ నూనె ఉంటుంది కదా, కర్రీస్లో వేసుకునే నూనె పామాయిల్. ఆ కాయ మాకు మా ఊర్లో అయితే ఎక్కువ పండిస్తూ ఉంటారనమాట. ఆ గెల ఎలా ఉంటుంది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, రండి నాతో పాటు. ఇప్పుడు మనం ముందు చెప్పులు వేసేసుకున్నాం, ఎందుకంటే పామాయిల్ తోటలో పామాయిల్ తోటలో ముళ్ళు ఉంటాయి. అవి గుచ్చుకోవడం వల్ల మనకి సెప్టిక్ అయ్యే అవకాశాలు ఉంటాయి అనమాట. ఈ మట్టలకు ఉండే ముళ్ళే గుచ్చుకుంటాయి. ఇదిగోండి, ఇదే పామాయిల్ చెట్టు. ఇది వచ్చేసి పామాయిల్ చెట్టు అనమాట. ఇదిగోండి, ఇది గెల అనమాట. ఈ కాయ నుంచి మనకి నూనె అనేది తీస్తారు. ఇది తయారైన తర్వాత ఈ గెలను కట్ చేసి మనకి ఫార్మ్స్ అది వాటికైతే పంపుతారనమాట. అప్పుడే మనకు ఆయిల్ అనేది వస్తుంది. దగ్గరికి వచ్చి చూపినాను. ఇగో ఇదేనండి గెల, పామాయిల్ గెల. దీన్నే పామాయిల్ నూనె అయితే వస్తుంది అనమాట. దీని నుంచి మనకి పామాయిల్ నూనె వస్తుంది. గెల చూసారా ఎంత నల్లగా ఉందో. ఈ చెట్లు, ఇది చిన్న చెట్టు, ఇది పువ్వు అనమాట. దీని నుంచే వస్తాయేమో మేబీ. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, మీకు చుట్టూ చూపిస్తాను. ఇదిగోండి ఇదంతా పామాయిల్ తోట, కొబ్బరి తోట రెండు కలిపి మిక్సింగ్ ఉన్నాయన్నమాట. గుడి అమ్మవారు అయితే ఇక్కడే వెలిసారు. ఇంకా మా ఊరు వాళ్ళందరూ ఇక్కడే కోళ్ళు అవి కోసుకుంటూ ఉంటారు వాళ్ళ మొక్కులను బట్టి. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇది మనకి అడవి ఉసిరి చెట్టు అనమాట. తర్వాత చూసారా మొత్తం అంతా చాలా ప్రశాంతంగా భలే ఉంటుంది. అక్కడ వచ్చి పుట్ట కూడా ఉంది, కనిపిస్తుందా మీకు? అది కూడా పామాయిల్ చెట్టు కింద ఒక పుట్ట అయితే ఉంది.
ఇంకా ఆడు పాములు తిరిగే ప్రదేశానికి మనం వచ్చి పాములు కనపడకుండా ఉండాలంటే కష్టమే. ఇందాక ఒక పాము అయితే వెళ్ళింది, వీడియో తీసే లోపే వెళ్ళిపోయింది. మీకు చూపించాలని అనుకున్నాము, కానీ అది క్యాప్చర్ అయిందో లేదో తెలియదు. ట్రై చేసాము చూపించాలని, కానీ అయ్యిందో లేదో అనేది తెలీదు, చూడాలి తర్వాత. ఇలా అయితే బయటికి వెళ్ళిపోతే అటు నుంచి అక్కడ చెరువు కనిపిస్తుంది కదా, మా ఇంటి దగ్గర నుంచి వన్ కిలోమీటర్ దూరం అయితే ఉంటుందన్నమాట మనకి గుళ్ళు రెండు. చూసారు కదా, ఇది మా ఊరి చెరువు, మా ఊరి వాతావరణం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి.